హాయ్ ఫ్రెండ్స్, వేలకు వేలు ఖర్చు పెట్టి బయట షాపుల్లోన చాలా ఫేస్ ప్యాక్లు కొనేస్తాం కదండి, డ్రై స్కిన్కి, జిడ్డు చర్మంకి, మంగు మచ్చలకి, పింపుల్స్కి. అసలు ఎందుకండి, ఇంట్లో ఉండే ప్రొడక్ట్స్తోనే మన అమ్మమ్మలు తయారు చేసిన పాతకాలం నాటి సున్నిపిండి ఉంటుండగా ఈ సున్నిపిండిని తయారు చేసుకొని సంవత్సరాంతరం ఎటువంటి స్కిన్ సమస్యలు ఉన్నా వాడుకోండి, సూపర్గా ఉంటుంది. ఈరోజైతే నేను వీటిని తయారు చేసుకుంటున్నాను. ఏ విధంగా చేస్తున్నానో ఒకసారి చూసేయండి. 2 కప్పులు పచ్చపెసలతో 1 కప్పు శనగపప్పు, 1 కప్పు కందిపప్పు, 1 కప్పు మినప్పప్పు, ఒక 2 కప్పుల బియ్యం వేస్తున్నాను. వీటన్నిటిని ఎండుంటే ఎండబెట్టేసుకోండి, ఎండలేదు తుఫాన్ టైంలో చేయడం వలన నేనైతే లైట్ హీట్ చేసేసాను. ఎర్ర కందిపప్పు వాడాను. ఇంకా హాఫ్ కప్ అయితే ఉసిరిపప్పు, హాఫ్ కప్పు మెంతులు కూడా వేసేసానండి. ఆ తర్వాత వట్టివేర్లు, కొంచెం కచ్చోరాలు కూడా వేసుకోవాలి. గులాబీ రేకులు అయితే నాటు గులాబీ రేకులు తీసుకొని ఎండబెట్టి మరీ వేస్తున్నాను. వీటన్నిటితో పాటుగా తులసి ఆకులు, వేపాకు కూడా ఎండబెట్టేసి, లేదంటే ఇలా వేడి చేసేసైనా వేసుకోవచ్చు. వీటన్నిటిని మంచిగా మిక్సీ పట్టేయండి. ఆ తర్వాత ఇదే పౌడర్లోన కొంచెం ముల్తాన్ మట్టి, అంటే హాఫ్ కప్ ముల్తాన్ మట్టి, హాఫ్ కప్పు వరకు దుంపకొమ్మ పసుపు గుండను కూడా కలిపేసి ఈ వచ్చే సంక్రాంతి ముందు రోజు భోగి రోజున ఇంటిల్ల పాది నలుగు పెట్టుకుంటే ఇందులో వేసే కచ్చోరాల సువాసన సూపర్ ఉంటుంది. మళ్ళీ మళ్ళీ ఇదే చేస్తారు.